అమ్మాయి వీడియో రిలీజ్ చేస్తావా ఆడపిల్ల నడ్డం పెట్టుకోవడానికి సిగ్గులేదురా టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధేంటో నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే వీళ్ళు చెప్తున్నా అనవసరంగా ఊరుకుందా మళ్ళీ నాకు కనిపించద్దు కాల్చి పారేస్తాను కాచు మడి నాకి బంపర్ ఆఫర్ దీపావళి స్పెషల్ నెక్స్ట్ ఏజ్ ఏంటో తెలుసా లక్ష్మీ బంబులు పేలుతుంటాయి కింద కాకరపోతులు కాలుతుంటాయి నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా అసలే సుఖ సంసారం లేనండి సుఖంగా బతకనివ్వండి రా దీన్ని బట్టి నీకు అర్థమైంది నీతి ఏంటి అది దమ్ముంటే ధర్మం చేయాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో నో కాంప్రమైజ్ నో హే ఇట్స్ ఓకే మ్యాన్ టేక్ ఇట్ ఈజీ నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలగజేస్తున్నారా అవును నానా ఈ ఫెస్టివల్లో ట్వెల్వ్ సెంటర్స్ బిగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు రాత్రి పగలు వాళ్ళ కలెక్షన్స్ మొత్తం మానేసి నీ చుట్టూ తిరిగా కాంపన్సేషన్గా ఒక సిక్స్ या 6 मंथ सैलरी से बैलेंस हो 6 मंथ सैलरी या ये ये बाबा मैं निभाणु पा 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 आया पा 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 आया पा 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 करम चाहिए रात करम चाहिए रात चाहिए అడుచుడు కాంగా కంగ కూర్చు జరగదా జరుగు వాడద్దు అంటే ఏం చేస్తామరా నాకు తెలుసు మీరే ఆ రోజు మా ఇంటికి వచ్చి మా అక్క అలర్ట్ చేశారు ఇప్పుడు లోకల్ ట్రైన్లు ఉన్నామని గొడవ చేయద్దు ట్రైన్ కప్పులు తాటింది కాసేపు లో ఖైరతా బస్ స్టేషన్ వస్తుంది అప్పుడు చెప్తా చేస్తారా నువ్వు వీడియో నాకు కరే తప్ప అది హీరో

వాళ్ళకంటే నిన్ను చూస్తేనే భయం వేస్తుంది నాకు నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు నుండి నాకే భయం లేదు నీ కౌలిలో ఎంత కాన్ఫిడెన్స్ ఉంటుందంటే ఎవరు అది ఏసీపీ కూతురు ఇక్కడే ఉంది మీ డాడీ నన్ను రేప్ చేశాడు జైల్లో ఇప్పుడు మా మనుషులు నిన్ను రేప్ చేస్తారు మీ డాడీ కలిపి చెప్పు రే తీసుకెళ్ళి రేపు చేయండి రే వినపడాలి డాడీ మీ అందరూ ఈ ఒక్కడు మిగలడు वो पुलिस ऑफिसरని మీ गैंग లడే పెట్టారమ్మ డాడీ అరెస్ట్ అయ్యివనుకున్నావ్ మీ సీక్రెట్స్ అన్నీ మా డాడీకి తెలుసు చప చప నో నో ఎప్పుడుంటాడు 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 ఎప్పుడో ఎప్పుడుంటాడా ఎప్పుడుంటాడు చెప్పు సూర్య పేరు సూర్యనారాయణ ఎక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా చేసి రిటైర్ అయిపోయాడు వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్ లో ఉన్నాడు మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు డిపార్ట్మెంట్ లో ఎవ్వరికీ తెలియదు వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది థ్యాంక్స్